Hi hello welcome back to our channel Beauty with Art. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మేము Canada లో ఉంటాము. కొన్ని మంత్స్ బ్యాక్ Canada కి మూవ్ అయ్యాము ఇండియా నుంచి. అండ్ మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ చాలా ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చూడండి. అండ్ నచ్చితే కనుక please do subscribe to our channel. ఈ వీడియోలో నేను Canada లో వినాయక చవితి ఎలా సెలబ్రేట్ చేసుకున్నాను అనేది చూపిస్తున్నాను. ఆల్రెడీ షార్ట్స్ కొన్ని పోస్ట్ చేశాను, బట్ ఇందులో ఇంకొంచెం క్లియర్గా చూపిస్తాను. సో వీడియో చివరి వరకు చూసేయండి. అండ్ నచ్చితే కనుక లైక్ చేసి మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వినాయక చవితి అనగానే మనందరికీ మెయిన్గా గుర్తొచ్చేది పాలవెల్లి. సో నాకైతే ఇక్కడ పాలవెల్లి చేయటం కుదరలేదు. అండ్ ఆల్సో మట్టి వినాయకుడు లేదా పిండి వినాయకుడిని కూడా చేసుకుంటాం కదా. నేను ఇక్కడ పిండి వినాయకుడిని తయారు చేసి పెట్టుకున్నాను ముందు రోజు. వినాయకుడిని నేను పసుపు, గోధుమ పిండి, శనగపిండి ఈ మూడు కలిపి వాటర్లో ముద్దలాగా చేసుకొని ఆ ముద్దతో వినాయకుడిని చేసుకున్నాను. వినాయకుడి విగ్రహం ఎలా వచ్చింది అనేది తప్పకుండా నాతో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ మీరు మట్టి వినాయకుడిని చేశారా, ఎకో ఫ్రెండ్లీ ganesh అని వాడారా అనేది కూడా నాతో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. సో ఫైనల్గా మన వినాయకుడు అయితే రెడీ అయిపోయాడు. అండ్ పక్కనే ఒక చిన్న ఎలుకని, కొబ్బరికాయ అండ్ ప్రసాదం ప్లేట్ కూడా చేసి పెట్టేశాను. అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ ప్రసాదాల విషయంకి వచ్చేస్తే ఉండ్రాళ్ళు, కుడుములు, చలిమిడి, వడపప్పు, పానకం అండ్ పప్పులో ఉండ్రాళ్ళు ఇవన్నీ చేశాను. సో ఇవేమీ నేను ప్రిపరేషన్ చూపించట్లేదు. అండ్ ఫైనల్గా పూజ దగ్గర సెటప్ అయితే ఇలా ఉంది. వినాయకుడు చూసాడా ఎంత బాగున్నాడో, ఎంత కళగా ఉందో. సో ఇలా కార్డ్బోర్డ్ బాక్స్ మీద పెట్టి పువ్వులన్నీ పెట్టి ఇలా ప్రసాదాలు పెట్టాను. అండ్ కార్న్ ఇవన్నీ మనం పాలవెల్లి కడతాం కదా, సో పాలవెల్లి లేదు కాబట్టి అలా పక్కన పెట్టాను. సో వినాయక చవితిలో మెయిన్ ఘట్టం వచ్చేసి బుక్స్ బుక్స్కి పూజ చేసుకోవటము. అలా బుక్స్కి పసుపు రాసి బొట్లు పెట్టి పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. వినాయక చవితి కథ చదువుకొని అక్షింతలు వేసుకొని తర్వాత పూజ అయిపోయిన తర్వాత ప్రసాదాలు కూడా తినేసాము. అండ్ ఆ రోజు నైట్ మళ్ళీ వినాయకుడిని పూజ చేసి కొంచెం ఒక త్రీ టైమ్స్ కదిపేసాము, సో that next day నిమజ్జనం చేయొచ్చు అని చెప్పి. అండ్ మనం చేసింది పిండి వినాయకుడు కాబట్టి ఎకో ఫ్రెండ్లీ గణేష, సో నిమజ్జనం చేసేసాము. వచ్చే దగ్గరలో ఒక చిన్న లేక్ ఉంటే అందులోకి వెళ్ళి నిమజ్జనం చేసాము. సో పూజ అయితే ఇలా కంప్లీట్ అయిపోయింది. మా చిన్ని సెలబ్రేషన్ మీకు నచ్చితే కనుక please do like, share and subscribe to our channel and stay tuned for more videos. Thank you.